ఓం సాయిరామ్. ఇప్పుడు మనం Shiridi లోని లక్ష్మణ్ మామ కులకర్ణి వారి గృహం వద్ద ఉన్నాము. ఇది శ్యామ వారి ఇంటి పక్కనే ఉంటుంది. శ్యామకి మామగారు కూడా ఈయన. బాబావారికి కాగడ హారతి మొట్టమొదట స్టార్ట్ చేసింది కూడా ఈ భక్తులే అన్నమాట. ఇంకొక విషయం ఏమిటి అంటే, బాబావారు సమాధి అనంతరము మంగళవారం రోజు సమాధి చెందారు కదా, బుధవారం పొద్దు పొద్దునే ఇదే గృహంలోకి, మనకి సచ్చరిత్రలో ఏముంటుంది, బాబావారు కలలో కనిపించి నాకు లే కాగడ హారతి చెయ్యి అని ఉంటుంది కదా. కానీ వారి వారసులు ఇప్పుడు చెప్తున్నది ఏంటి అంటే, కలలో కనిపించడమే కాకుండా ఇక్కడ ఈ తలుపు కూడా సౌండ్ వినపడిందంట. అది వినపడ్డంతో లక్ష్మణ్ మామ లెగిసి వెళ్ళి బాబాకి హారతి చేశారని వాళ్ళ వారసులు చెప్తూ ఉన్నారనమాట. వారికి బాబావారు నాలుగు నాణాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ గృహానికి బాబా తరచూ కూడా వచ్చిపోతూ ఉండేవారు. ఆ గృహం ఇప్పటికీ వీరు అలానే కాపాడుకుంటూ ఉన్నారు. మన ఛానల్లో మీ అందరి కోసం ఆ దర్శనం. బాబావారు లక్ష్మణ్ మామకి ఇచ్చిన నాలుగు నాణేలు. సంస్థాన్ వారు వీరికి ప్రజెంట్ చేసిన బాబావారు.
వాళ్ళందరూ అయితే సాయిలక్ష్మి వాళ్ళు వస్తారు.